Hello everyone, welcome back to Tanu Balasri Vlogs. First time visit చేస్తుంటే కనుక మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్. సో ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట ఫ్రెండ్స్. ఇంక ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి నేను కొంచెం లేట్గా అయితే లేచానమాట. సో ఈరోజు ఏం చేశాను పనులు అనేది మీతో షేర్ చేస్తాను, చూసేసేయండి. ఇంకా ఇది వచ్చేసి పిల్లలకి ఈవినింగ్ టైంలో స్వీట్ కింద తయారు చేశాను అనమాట. సో చూసేసేయండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ టిఫిన్కి అయితే లేట్గా లేచాను కదా, సో సింపుల్గా ఈజీగా అయిపోతుందని బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేశాను అనమాట. సో మేము దీన్ని జారే ఉప్మా అంటాము, ఎందుకంటే లూజ్గా చేస్తాను నేను. ఇలా బొంబాయి రవ్వ ఉప్మాలో ఇలా పంచదార వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ అయితే చేసేసేయండి. తినేసిన తర్వాత ఇంకా మా వారికి టీ పెట్టేసి ఇచ్చేసి నేను కూడా తాగుతున్నాను అనమాట. ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఇంకా పప్పు ప్రిపేర్ చేద్దామని అయితే పప్పు ప్రిపేర్ చేసేసాను, అయిపోయింది. దీంట్లో కాంబినేషన్గా అప్పడాలు కూడా వేయించేసాను అనమాట. మీలో పప్పుకి అప్పడాలు కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? నేనైతే చాలా ఇష్టంగా తింటాను. సో ఇంకా ఈవినింగ్ స్నాక్స్లోకి వచ్చి స్వీట్ చేస్తానని చెప్పాను కదా, శనగపిండి అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా శనగపిండిని ఎక్కడా ఉండలు లేకుండా బీట్ చేస్తున్నాను. ఇందులోకి కొంచెం గోరువెచ్చని పాలను అయితే వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా వేసుకొని శనగపిండిలో వేస్తూ బాగా బీట్ చేయాలి, ఎక్కడా ఉండలు లేకుండా. సో ఇంకా ఈ విధంగా చూడండి, నేను చూపిస్తాను. కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ మనకి ఎక్కడ ఉండలు లేకుండా బాగా బీట్ చేయాలి. సో కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. సో కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. చూడండి, నేను చూపిస్తాను. సో బాగా బీట్ చేసుకోవాలి, కొంచెం కొంచెం యాడ్ చేయాలి. మనం మళ్ళీ ఇంకా కావాలి అనుకుంటే కొంచెం పాలు పక్కన పెట్టేసి మనం పాకం పెడతాం కదా, అప్పుడైనా సరే కొంచెం పాలు కొంచెం వాటరు యాడ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దీన్ని కొంచెం ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి బాగా హీట్ అయిన తర్వాత నేనైతే నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. సో నేనైతే నెయ్యి మొన్న మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇంట్లోనే నెయ్యి నేను పాలు మీగడ అంతా పక్కన పెట్టేసి నెయ్యి తయారు చేస్తాను అని. సో నెయ్యి అయితే ఎక్కువ పడుతుంది, కొంచెం స్వీట్ కాబట్టి అందులో శనగపిండి మైసూర్ పాక్లా ఉంటుంది. సో స్వీట్ కోసం నేను నెయ్యి అయితే ఎక్కువ యూజ్ చేస్తున్నా. చూడండి, ఇలా నెయ్యి హీట్ అయిపోయిన తర్వాత అందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న పాలు శనగపిండి వేసుకున్న దాన్ని ఈ విధంగా ఉండలు ఉండలుగా అవుతుందన్నమాట. దాన్ని మనం బాగా మిక్స్ అయ్యి దగ్గరికి మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుతూ ఉండాలి.
ఇలా పొడి పొడిగా వస్తూ ఉంటుందన్నమాట. మనం బాగా కలిపే కొద్దీ ప్రాసెస్ ఒకసారి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే తెలుస్తుంది. ఇంకా ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో చూసేసేయండి, కలర్ చేంజ్ అవుతూ ఉండ ఉండగా అవుతుంది కదా. చూడండి, ఈ విధంగా వస్తుందన్నమాట. ఒక ముద్దగా వస్తుంది, కొంచెం జిగురు కూడా వస్తుందన్నమాట. మనం పాలు నెయ్యి వేసాం కదా, శనగపిండి నుంచి కొంచెం ఇలా వస్తుంది. ఇలా వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపేసిన తర్వాత నేను స్పీడ్ పెట్టలేదు, ఎందుకంటే మీకు నేను స్పీడ్గా పెట్టేస్తే మీకు అర్థం అవ్వదనేసి, నేను ఎంతసేపు చేశానో అది మీకు తెలుస్తుంది అనేసి దాన్ని స్లో మోషన్లోనే పెట్టి చేశాను. స్పీడ్గా పెడితే మళ్ళీ మీకు అర్థం అవ్వదనేసి. సో చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కలపడం మీకు ఎక్కువసేపు కొంచెం విసుగు వస్తే కనుక ఏమనుకోకండి, మీకు అర్థం అవ్వడం కోసం ఈ విధంగా రావాలని చూపించడం కోసం నేనైతే స్పీడ్ పెంచలేదు. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో ఒక పావు కప్ వరకు మనం శనగపిండి తీసుకున్నాం కాబట్టి అందులోకి హాఫ్ అయితే బెల్లం తీసుకుని కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. షుగర్ ఇష్టం లేని వాళ్ళు ఎక్కువ బెల్లమే యూజ్ చేయొచ్చు. నేను కొంచెం అది కొంచెం ఇది యూజ్ చేసి కొన్ని పాలు కొన్ని వాటర్ అయితే కలిపి బెల్లం పాకం వచ్చేంత వరకు చిన్నది, ఇదేమి పాకం అంటే జిగురుగా ఏం రానవసరం లేదు, జస్ట్ బెల్లం పాకం కరిగిపోయి ఎక్కడ బెల్లం ఉండలు లేకుండా పంచదార ఎక్కడ లేకుండా కరిగేలాగా ఉంటే సరిపోద్ది అనమాట. సో ఈ విధంగా మనకి కొంచెం ఉండలు లేకుండా నురగలా వస్తుంది కదా, అప్పుడు మనం ఇందాక మిక్స్ చేసుకున్న దాన్ని ఇందులో వేసేసి బాగా కలిపి అందులో మిశ్రమం అంతా అందులో వేసి దానికి మొత్తం కన్సిస్టెన్సీ అనేది మొత్తం ఇలా చూసుకోవాలి. ఒక్కసారి చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసి అక్కడ ఎక్కడ పాకం లేకుండా దగ్గరికి అయిపోయే వరకు మనం బాగా మిక్స్ చేస్తూ కలపాలన్నమాట. ఉండలు ఉంటాయి, ఉండలంటే ఈ విధంగా మనం కలుపుతూ ఉంటే ఆ పాకం అనేది దీనికి అబ్జర్వ్ అయ్యి మనకి లాస్ట్ ఫైనల్ అవుట్పుట్ అయితే వస్తుంది. ఈ లోపల ఇంకో ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఈ విధంగా నెయ్యి తీసుకొని దానికి మొత్తం అప్లై చేసి ఈ విధంగా అయిపోయింది చూసారా, ఎక్కడ పాకం లేకుండా. నేను మళ్ళీ అదంతా వేసేసి ప్లేట్లోకి దానిపైన కొంచెం నెయ్యి అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా మనం చేసేసుకుని కొంచెం చల్లారిపోయిన తర్వాత మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి తీసుకొని దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. బాదం, జీడిపప్పు, పిస్తా ఏమంటే అవి వేసుకుని ఈ విధంగా పిల్లలకి ఇచ్చేస్తే చాలా ఇష్టంగా తింటారనమాట. సో చాలా అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. స్వీట్ తినాలనిపించినప్పుడు పిల్లలకి ఈ విధంగా. ఇంకా ఈవినింగ్ అయితే రెయిన్ వస్తుంది, ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా నైట్ నేను డిన్నర్లోకి గారెలు వేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకెలాగో వర్షం వస్తుంది అనేసి ముందే వేసేసాను అనమాట. సో సో ఇందులోకైతే ఇంకా చట్నీ అయితే ఉండాలి. మా పాపకి మా వారికి ఏ టిఫిన్లోకైనా సరే చట్నీ కంపల్సరీ ఉండాలన్నమాట. సో చేసేసాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకైతే వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, లైక్ అయితే చేసేసేయండి. Bye bye, see you, thanks for watching.